చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది నెలల కాలంలో ఐదు వందలకు పైగా మంది విద్యార్థులు మృతి చెందారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎలాంటి గైడ్లైన్ తీసుకోలేదు, ఎలాంటి విచారణ కూడా చేపట్టిన దాఖలాలు లేవు. ఎట్లా చూస్తారు ఇది?
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం విద్యార్థులు. ఇంకోటి ఏంటంటే ఇలా అనేక హామీలలో గురుకుల విద్యార్థులకు కూడా మంచి భోజనం పెడతాం, మంచి సదుపాయాలు ఇస్తాం, దాని ఒక ఎంక్వైరీ కమిటీ వేసి అసలు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటారు అని వీటి మీద విచారణ జరిపిస్తామని అధికారంలోకి వచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఐదు వందల మంది విద్యార్థులు ఇదే గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ తోటి కావచ్చు, పాము కాటుకు కావచ్చు, తేలు కాటుకు కావచ్చు, ఒక గురుకులాలోని పైకప్పులు ఊడిపడి కావచ్చు, ఇలా అనేక విధాలుగా ఐదు వందల మంది విద్యార్థులు చనిపోయారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు గురుకుల విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టడంలో మీ ప్రభుత్వం ఎందుకు వైఫల్యమైంది? ఈరోజు గురుకుల విద్యార్థులకు ఈరోజు టాయిలెట్స్ ఒక టాయిలెట్లో ఐదు వందల మంది వినియోగించుకోవాలి, ఈరోజు రెండు టాయిలెట్లు కూడా లేని పరిస్థితి. మనం చూసినాం భూపాలపల్లి అలాంటి జిల్లాలలో ఒక చీర సాటుకున్న టాయిలెట్స్లనే ఇప్పుడు కూడా గురుకుల విద్యార్థులు వాళ్ళు అనేక సార్లు బయటకు వచ్చి కూడా చెప్పారు, సార్ మాకు సరిపడా వసతులు లేవు, సరిపడా టాయిలెట్స్ లేవు, సరిపడా భోజనం పెడతలేరు, సరిపడా సిబ్బంది లేదు. కొంచెం ఆశ్చర్యంగా ఆశ్చర్యంగా ఏముందంటే వాళ్ళ బాత్రూంలో వాళ్ళు కడుక్కునే వీడియోలు కూడా మొన్న బయటపడ్డాయి. ఓ పిల్లగాడు పాపం నాలుగో తరగతి చదివే పిల్లగాడు ఏం చేస్తున్నావు అని అడిగితే నేను టాయిలెట్ పోతున్నాను పాపం ఆయన చెప్పుకున్నాడు. కానీ అక్కడ లోపల వాళ్ళు ఏం చేస్తున్నారు విద్యార్థులంతా వాళ్ళ టాయిలెట్లు అడిగడుకున్న పరిస్థితి. అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఈరోజు గురుకులాలోని విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టద్దా? ఈరోజు పురుగుల అన్నం పెట్టనా నాణ్యమైన భోజనం పెట్టకుండా ఈరోజు విద్యార్థులకు పైకప్పులు ఊడిపడి చనిపోవన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే, ఈరోజు విద్యార్థులు వాళ్ళ టాయిలెట్ వాళ్ళు కడుక్కోనా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే, అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో విద్యార్థుల సంక్షేమం కోరం, విద్యార్థుల టాయిలెట్లు వాళ్ళే కడుక్కోవాలి, విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయినాయి చనిపోయినా కూడా మా ప్రభుత్వం ఎలాంటి మేము చర్యలు తీసుకోము, దాని మీద ఎంక్వైరీ కమిటీ వేయమని చెప్పుకునే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ.
అంటే గురుకుల గురుకుల కార్యదర్శి అలుగు వర్షిని కూడా విద్యార్థులు తప్పు కడుక్కుంటే తప్పింది వాళ్ళ టాయిలెట్స్ అని కూడా ఆమె కామెంట్స్ కూడా చేశారు.
దీని మీద గురుకులాల ఎస్సీ సెక్రటరీ అలుగు వర్షిన్ అనే ఆమె ఒక మహిళగా ఉంది. నేను ఒకటే చెప్తున్నా, నిజంగా అలాంటి వ్యాఖ్యలు చేసుడు ఎంతైనా కరెక్టేనా? ఆనాడేమో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మరి మీ కింద ఇంత అధికారులు ఎందుకు, ఇంత యాజమాన్యాలు ఎందుకు, మరి మీ పని మీరే చేసుకోవచ్చు కదా. ఈరోజు విద్యార్థులేమో మాకు మంచి చదువు దొరుకుద్ది గురుకులాలు ఉంటే, మంచి భోజనం దొరుకుద్ది, మంచి సదుపాయాలు ఉంటాయి, మంచి వసతులు ఉంటాయని వాళ్ళు వస్తే ఈ యొక్క అధికారులకేమో అక్కడ ఉన్న యాజమాన్యాలు పెట్టక శాతగాక, అక్కడ వేకెన్సీలను భర్తీ చేయక శాతగాక, అక్కడ టాయిలెట్స్ సరిగ్గా ఉండ సిబ్బంది లేక కడిగనీయక, ఇలాంటి ఫుడ్ పాయిజన్ ఇలాంటి ఘటనలు జరిగితే ఈ యొక్క అలుగు వరిసిన అనే ఆమె దీని మీద స్పందించి నేను వెంటనే యాజమాన్యాలు నియమిస్తా, అధికారులను నియమిస్తా, వెంటనే నేను చర్యలు తీసుకుంటానని మాట్లాడేది పోయి వాళ్ళ టాయిలెట్ వాళ్ళే కడుక్కోనట. ఇది అన్నా ఉందా? అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కింద పనిచేసే అధికారులకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇదే నేర్పుతుండా? అంటే దీని ఒక ఎంక్వైరీ కమిటీ వేస్తున్నాడు. అంటే ఎంక్వైరీ కమిటీ అంటే టాయిలెట్ కడిగించరా విద్యార్థులతోటి? ఈరోజు ఎంక్వైరీ కమిటీ అంటే విద్యార్థులకు పురుగులన్నం పెట్టుడా? ఈరోజు ఎంక్వైరీ కమిటీ అంటే విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టక ఈరోజు పైకప్పులు ఊడిపడ్డా కూడా ఇప్పటి కూడా విద్యార్థులు చావు బతుకులో ఉండుడా? ఐదు వందల మంది విద్యార్థులు చనిపోయారు తెలంగాణ రాష్ట్రంలో. అనేక మంది విద్యార్థులు కొట్లాడుతూ వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క సంవత్సరం మీద ఎనిమిది నెలల్లో ఐదు వందల మంది విద్యార్థులు చనిపోతే ఏనాడు స్పందించని ముఖ్యమంత్రి కాక ఇంకో ఈ యొక్క ఎస్సీ గురుకుల అలుగు వరిసినేమో వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కుంటే బాగుంటుంది కదా, దాంట్లో తప్పే ఉందంటే ఇవి ఒకటే అడుగుతున్నాం. అంటే విద్యార్థులు ఈరోజు చదువుకోనా టాయిలెట్ కడగనా, ఈరోజు విద్యార్థులు కూరగాయలు కొన్నా చదువుకోనా, ఈరోజు విద్యార్థులు నాణ్యమైన భోజనం తినన్నా లేకపోతే పురుగులు అన్నం తినన్నా, దీని మీద స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే మొన్న జూలై పంతొమ్మిదో తారీఖు అన్న మీకు ఒకటి చూపెడతా. జూలై పంతొమ్మిదో తారీఖు గురుకులంలో విద్యార్థి ఆత్మహత్య. మొన్న నిజామాబాద్ ఆర్మూరుకు చెందిన సంతోష్ అనే విద్యార్థి ఆత్మహత్య పాలైండు. ఇలా అనేక విద్యార్థులు నల్గొండ కావచ్చు, భువనగిరి కావచ్చు, ఖమ్మం కావచ్చు, భద్రాచలం కావచ్చు. మొన్న భద్రాచలంలో కూడా గురుకులాల్లో ఆరు వందల మంది విద్యార్థులకు అండే అన్నంలో పురుగులు వచ్చినాయట. ఆరు వందల మంది విద్యార్థులు తినక ఈరోజు ఫుడ్ పాయిజన్ అయి చాలా మంది చనిపోయారు. మొన్న జగిత్యాల లాంటి ప్రాంతాల్లో చూసినాం, జగిత్యాల అయితే పాము కాటుకు ముగ్గురు విద్యార్థులు చనిపోయారు. ఇలా అనేక జిల్లాలలో కొనసాగుతున్న పోతే మండలానికి ఒక విద్యార్థి ఇదే గురుకుల రెసిడెన్సీ కళాశాలలో కావచ్చు, స్కూళ్ళలో కావచ్చు, ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఏదో ఒక్క రోజు ఆత్మహత్య చేసుకోవాలని చేసుకుంటుండు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచాలి, లేకపోతే ఆ యొక్క విద్యార్థి చనిపోనని చనిపోతుండు. అంటే ఇక కాంగ్రెస్ పార్టీకి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి ఇస్తే గురుకుల విద్యార్థుల మీద చిత్తశుద్ధి ఉండద్దా? ఈరోజు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి ఇస్తే గురుకుల విద్యార్థులకు ఫుడ్ పాయిజన్, ఈరోజు ఫుడ్ పాయిజన్ జరిగేలా అన్నం పెట్టన్నా? ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే పురుగులు అన్నం పెట్టనా? ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి ఇస్తే విద్యార్థులు ఇప్పటికి కూడా ఆత్మహత్యలు చేసుకున్నా? ఇదా ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉందా? ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో అధికారులు ఏమో ఏనాడు స్పందించరు. ఈరోజు మేము అడుగుదామంటే మా అక్రమ కేసులు పెడుతురు, జైలుకు పోతురు, జైళ్ళకు మమ్మల్ని పంపుతారు. మీ ఒక్కటే ఖబర్దార్ బిడ్డ రేవంత్ రెడ్డి గుర్తుంచుకో, నీ యొక్క అవాకులు చవాకులు ఇప్పటికి కూడా కొనసాగవు. ఎందుకంటే ఈరోజు విద్యార్థి సంఘాల నాయకులు కావచ్చు, ముఖ్యంగా ఏబీపీ లాంటి ఆర్గనైజేషన్, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని అక్రమ జైళ్ళకు తోలినా కూడా ఒకటే నినాదం, విద్యార్థులు బాగుండాలి, విద్యార్థి సంక్షేమం బాగుండాలి, గురుకులాలు బాగుండాలి, గురుకులాలకు నాణ్యమైన భోజనం పెట్టాలని కొట్లాడతాం. కాబట్టి ఇప్పటికైనా ఈ అధికారులకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టాలని ఏబీపీ నుండి డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఒకవైపు ఉద్యోగులను నియమిస్తా అని చెప్తూనే నూట అరవై మంది ఉద్యోగస్తులను గురుకులాల నుంచి కూడా పూర్తి మొత్తం లేకకాలంలో వాళ్ళందరి నుంచి కూడా విధుల నుంచి తప్పించారు. ఎట్లా చూస్తారు ఇది?
నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు వందల పైచిలకు గురుకులాలు ఉన్నాయి. దీనిలో పనిచేయడానికి దాదాపు ముప్పై నలభై వేల మంది సిబ్బంది అవసరం. కానీ ఒక తెలంగాణ రాష్ట్రంలో దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే దాదాపు అన్ని గురుకులాల్లో కూడా కాంట్రాక్టు పార్ట్ టైము వాళ్ళే ఉన్నారు. నాన్ టీచింగ్ సిబ్బంది కూడా మొత్తం వీళ్ళే ఉన్నారు. ఈ యొక్క నాన్ టీచింగ్ సిబ్బంది దాదాపు ఏడు వేల మంది కూడా లేరు మొత్తం అన్ని గురుకులాలు కలిపి. కానీ ఇప్పటికి కూడా అందులో మూడు వేల మందిని తీసేసా, మూడు వందల మూడు వేల మందిని తీసేసిండు. కానీ ఇప్పటికి ఒకటే చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క జాబ్ నోటిఫికేషన్ ఇవ్వలే, ఏ ఒక్క వేకెన్సీని భర్తీ చేయలే. అది కాక మొన్న గురుకులాల మూడు వందల మందిని తీసేసారు. మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు ఏమైనా అండగుందా? ఈరోజు ఏమైనా వేకెన్సీల నింపులు ఏమైనా అండగా ఉందా? ఈరోజు గురుకులాల సమస్యలు సాల్వ్ చేయడానికి అండగా ఉందా? ఏమన్నా అంటే కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమంటాడు, ఊ అంటే నేను సోనియా గాంధీ దగ్గర పోతా, కాలు మొక్కత్తా, విమానం ఛార్జీలు పెట్టుకుంటా అంటాడు. అదే విమాన ఛార్జీలు కావచ్చు, అదే నువ్వు అధికార లాంఛనాలతో తిరిగే మీరు మొన్న అందగతుల పోటీలను పెట్టురు, రెండు వందల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి తెలంగాణ రాష్ట్రంలో. మరి ఒక రెండు వందల కోట్ల రూపాయలతోటి దీని మీద నాణ్యమైన భోజనం గురుకులాలకు పెట్టరాదా? గురుకుల విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోకుండా మీరు చర్యలు తీసుకోరాదా? దీని ఒక ఎంక్వైరీ కమిటీ అసలు ఎందుకు జరుగుతున్నాయని దీని మీద ఎంక్వైరీ చేయరాదా? అంటే నాకు ఇదంతా అవసరం లేదు, ఐదు సంవత్సరాలు నీ అధికారంలో ఉంటా, నా వెనుక నేను, నా కుటుంబం, మా రాహుల్ గాంధీ కుటుంబం, మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బాగుంటే సరిపోద్దని ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఆలోచించే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
అంటే ఇంత దారుణాలు జరుగుతున్నాయి, ఇంతమంది విద్యార్థులు చనిపోతున్నారు, అయినా కూడా మరి ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి ఏదైతే విద్యాశాఖ మంత్రిని ఎందుకు నియమించడంలో వెనుకబడుతున్నాడు అనుకోవచ్చు?
నిజంగా విద్యాశాఖ మంత్రిని నియమిస్తే రేవంత్ రెడ్డికి ఒక భయం అవుతుంది. విద్యాశాఖ మీద చాలా పైసలు వస్తున్నాయి. ఎందుకంటే ప్రైవేటు, కార్పొరేటు, వేరే వేరే ఆ అని అన్ని పైసలు. ఒక కాలేజ్ స్టార్ట్ చేస్తేనే ఒక కోటి రూపాయలు, ఇంకో కాలేజ్ స్టార్ట్ చేస్తే ఇంకో కోటి రూపాయలు. ఇలా పర్మిషన్ లేని కాలేజీలకు అన్నిటికి కూడా ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఈరోజు ఇంటర్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, పీజీ కాలేజీలు కావచ్చు, ఏ చేసినా కూడా ఆ యొక్క యాజమాన్యాలు, కార్పొరేట్ యాజమాన్యాలు మీకు సూట్ కేసులు తెచ్చిచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఏం ఆశిస్తున్నారు అంటే విద్యారంగం మీద కావచ్చు, వేరే అనేక రంగాల మీద కూడా నాకు సూట్ కేసు ముట్టిందా, నా యొక్క భాగం అంటే నా యొక్క వాటా నువ్వు నాకు ఇస్తే సరిపోద్ది, నీ పని నేను చేసి పెడతానని ఆలోచిస్తారు. నిజంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర విద్యాశాఖ ఉంచుకుంటే ఎంతవరకు కరెక్ట్? నిజంగా నువ్వు ఉంచుకో, ఉంచుకున్న తర్వాత విద్యార్థులకి ఏమైనా బాగోగు గురించి ఆలోచించినవా, విద్యార్థుల సంక్షేమం గురించి ఆలోచించినవా? నిజంగా విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉంది కదా, రేవంత్ రెడ్డి ముక్కుకు నాలుగు వేసి వెంటనే రాజీనామా చేయాలి. ఎందుకంటే ఐదు వందల మంది విద్యార్థులు చనిపోయిన కారకుడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డిని జైలు వేయాలి, రేవంత్ రెడ్డిని ఈరోజు కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే విద్యార్థులు అని పేరు విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉంది. ఈరోజు గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ అయింది, దీనికి బాధ్యత రేవంత్ రెడ్డి వహించాలి. ఈరోజు గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ జరుగుతుంది, నాణ్యమైన భోజనం పెడతలేరు, ఈరోజు అనేక ఇబ్బందులు ఉన్నాయి విద్యారంగంలో, స్కాలర్షిప్ రాలే, మరి దీని బాధ్యత కూడా రేవంత్ రెడ్డి. అంటే
ఎందుకు పదే పదే ఫుడ్ పాయిజన్లు ఎందుకు కొనసాగుతున్నాయి, విద్యార్థులు ఎందుకు బలవుతున్నారు, దీన్ని ఎందుకు ఎట్లా చూడొచ్చు అంటారు అంత?
అన్న ఒకటి చెప్పను అన్న, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏదైనా ఒక రంగం పట్టించుకుంటలేదు అంటే అదొక విద్యారంగం పట్టించుకుంటలేదు. తర్వాత ఏ రంగం కూడా బాగాలేదు, కానీ ముఖ్యంగా విద్యారంగం మీద ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి చిన్న చూపు ఉంది. ఆ యొక్క విద్యాశాఖ మంత్రి పగ్గాలు కూడా రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడంటే నేను మంచి భోజనం పెడతాను అనుకో, నేను మంచిగా చేసిన అనుకో, విద్యార్థులు మంచిగా చదువుకుంటారు, వాళ్ళు నన్నే ఎదిరిస్తారు కావచ్చు, వాళ్ళే నన్నే ఇంకేమైనా చేస్తారు కావచ్చు అనే ఆలోచనతోటి ఈ యొక్క విద్యారంగంలో నాణ్యమైన భోజనం పెట్టడానికి విద్యాశాఖ మంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఆలోచిస్తలేడు.
ఏమనంటే నార పద్దెనిమిది వేల కోట్లు ఉన్నాయి, దీంతో ఎట్లా మెయింటైన్ చేయాలంటే అధికారంలోకి రాకముందు నియారా తెలంగాణ రాష్ట్రంలో అప్పులలో ఉందని నీకు తెలియదా? తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు స్కాలర్షిప్ రాలేదని నీకు తెలియదా? తెలంగాణ రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్ తోటి విద్యార్థులు చనిపోతున్నారని తెలియదా? తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అనేక మంది ఐదు వందల మంది వెయ్యి మంది విద్యార్థులు ఆ ప్రాంతంలో కూడా చనిపోయిందని తెలియదా? నిజంగా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గం కొండారెడ్డిపల్లిలో కూడా, కొడంగల్లో కూడా, ఆ యొక్క కొండారెడ్డిపల్లి ఈయన గ్రామంలో కూడా ఆ విద్యార్థులు బయటకు వచ్చి మాకు నాణ్యమైన భోజనం పెడతలేరు, నాణ్యమైన విద్య చెప్తలేరు, మాకు సరైన బాత్రూమ్ లేవు, సరైన వసతులు లేవు అని కొట్లాడితే ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నిజంగా సిగ్గుండాలి. నిజంగా కొండారెడ్డిపల్లి తన స్వ స్వగ్రామమైన ఊర్లో కొడంగల్ నియోజకవర్గంలో విద్యార్థులు బయటకు వచ్చి మా అవసరాలు తీర్చలేదు రాష్ట్ర ముఖ్యమంత్రి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మా ఓట్ల ద్వారా. కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాకు నాణ్యమైన భోజనం పెడతలేదు, ఫుడ్ పాయిజన్ జరుగుతున్నాయి, అనేక మంది విద్యార్థులు పాములు కాటు తేలుకు చనిపోతుర్రు అని విద్యార్థులు మొరబెట్టుకున్నా కూడా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి చీమ కుట్టినట్టు కూడా ఎందుకు అనిపిస్తలేదో మనందరం కూడా ఆలోచించాలి. విద్యార్థి నాయకులారా, విద్యార్థి సోదరులారా, విద్యార్థి మిత్రులారా, మనందరం కూడా అధైర్యపడకండి విద్యార్థులారా ముఖ్యంగా. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దెదించే బాధ్యత కూడా మనమే తీసుకుందాం. ఎందుకంటే విద్యారంగంలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. విద్యారంగంలోకి వచ్చిన తర్వాత స్కాలర్షిప్ ఇస్తాన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, నాణ్యమైన భోజనం పెడతా అన్న ప్రభుత్వం కా కాంగ్రెస్ ప్రభుత్వం, పక్కా భవనాలు కట్టిస్తా అన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు విద్యార్థులకు ఆత్మహత్యలు చేసుకోకుండా మంచి భోజనం, మంచి సదుపాయాలు అందిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఇవన్నీ హామీలు ఒక్కడు కూడా నెరవేర్చకుండా ఒక రాక్షస బకాసురులాగా రోజుకో విద్యార్థి ఆత్మహత్య చేసుకునే పట్టు చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాబట్టి మనందరం కూడా అధైర్యపడకుండా మన అవసరాల కోసం ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే కొట్లాడినామో ఈ యొక్క నీచుని కావచ్చు, నిత్యాచుని కావచ్చు, ఒక రాక్షసుని ఒక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక విద్యార్థులు ఏకమై ఈ యొక్క రాష్ట్ర రాక్షసుని గద్దె దింపే కాలం వచ్చింది. చూసినాం, రెండు సంవత్సరాల దగ్గరికి వచ్చింది. ఇప్పటికైనా మన ఒక ఆశతోటి మనందరం కూడా మంచి భోజనం కావచ్చు, మంచి సదుపాయాలు కూడా అందించడానికి మనందరం కూడా కోరుకుంటున్నాం. ఇదే విధంగా కొనసాగితే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రికి కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, అనేక మంత్రులకు కావచ్చు, ఎమ్మెల్యేలకు కావచ్చు, ఇక్కడ పరిపాలించే నైతిక హక్కు లేదు బిడ్డ. ఖబర్దార్ గుర్తుంచుకోండి. మీరు ఎక్కడ కనబడితే అక్కడ, మీ యొక్క వెహికల్ ఎక్కడ కనబడితే అక్కడ, మీరు ఏ గ్రామంలో వస్తే ఆ గ్రామం అక్కడ ఏబీపీ కార్యకర్తలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మిమ్మల్ని గల్లా పట్టుకొని గుంజి మాకు రావాల్సిన స్కాలర్షిప్ ఏది, మాకు పెట్టాల్సిన నాణ్యమైన భోజనం ఏది, మాకు కావాల్సిన పక్కా భవనాలు ఏవి, మా గురుకులాల సమస్యలు ఎప్పుడు తీరుస్తావు, మా గురుకులాలకు ఆత్మహత్యలు చేసుకోకుండా ఎంక్వైరీ కమిటీ ఎప్పుడు వేస్తావు, గురుకులాలకు సపరేట్ బడ్జెట్ ఎప్పుడు కేటాయిస్తావని అడిగే ప్రయత్నం అందరం చేద్దాం. మనందరం కూడా ఏకతాటికై ఉండి ఇక రాష్ట్ర ప్రభుత్వానికి గంధ దింపే ప్రయత్నం చేద్దాం. మీరందరూ కూడా ఏకం కావాలని విద్యార్థి మిత్రులను కోరుకుంటున్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఢిల్లీకి యాభై సార్లు ప్రయాణం చేసిర్రు, సంక్షేమం కోసం అని చెప్తున్నారు. కాకపోతే మరి విద్యార్థులు ఇంతమంది బలికొన్నా కూడా ఇప్పటికి కూడా ఏ ఒక్క గురుకుల పాఠశాలకు కావచ్చు, కళాశాలకు కావచ్చు, ఇప్పటి వరకు ముఖ్యమంత్రి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కనుగొన్న ప్రయత్నం కూడా ఆయన చేయలేదు. ఎట్లా చూస్తారు ఇది?
గురుకుల సంక్షేమ హాస్టల్ బీసీ సంక్షేమ హాస్టల్, ఎస్సీ సంక్షేమ హాస్టల్ అని ఇట్లా పేర్లు పెట్టారు. వాటన్నిటి మీద మధ్యలో ఏముంది? సంక్షేమం అని ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో లేనిది ఏంటిదంటే విద్యార్థులకు సంక్షేమం కరువైంది. గురుకుల విద్యార్థులకు కావచ్చు, ఈరోజు ఎస్సీ గురుకుల విద్యార్థులకు కావచ్చు, ఎస్టీ గురుకుల విద్యార్థులకు కావచ్చు, బీసీ గురుకుల విద్యార్థులకు కావచ్చు, ఇలా గురుకులాలో చదివే అనేక విద్యార్థులకు కావచ్చు సంక్షేమం తీసేసి ఈరోజు విద్యార్థుల మీద అనేక ఇబ్బందులకు గురి చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. దానిలో ముఖ్య వ్యవహారాలు అంటే విద్యాశాఖ మంత్రి తీసుకున్న రేవంత్ రెడ్డి. ఈరోజు యాభై సార్లు ఢిల్లీకి పోయేస్తే ఖర్చు ఎంత అవుతుందన్న? దాదాపు యాభై సార్లు పోయేస్తే ఒక్కసారి ఏంటంటే ఒక్కసారి పోయేస్తే ఒక ముప్పై నలభై వేలు ఖర్చు అయినా కూడా అక్కడ ఉండి అకామిడేషన్ అవన్నీ చేసినా కూడా ఒక రెండు లక్షలు ఖర్చు అయింది. అంటే రెండు లక్షలు ఇంటూ యాభై సార్లు వేసుకున్నాడు దాదాపు కోటి యాభై పైసలకు రూపాయలు అయింది. ఒక కోటి యాభై పైసలకు రూపాయలతోటి ఈయన నాణ్యమైన భోజనం ఒక ఐదారు గురుకులాల కన్నా పెట్టచ్చు, ఒక పది గురుకులాల కన్నా పెట్టచ్చు, ఒక నియోజకవర్గంలో ఉన్న గురుకులాల కన్నా పెట్టచ్చు. ఈయననేమో అక్కడ రాగి మీకు పొద్దుగాల అచ్చుడితోటే మీకు టిఫిన్లో రాగిది పోస్తా, మీకు రాగి మీకు ఎనర్జెటిక్ ఫుడ్ పెడతా, మీకు అవి మన కొర్రమీన్లు ఏమో అవి పెడతా అన్నాడు, మంచి మీల్స్ పెడతా అన్నాడు, మిలెట్స్ పెడతా అన్న ఈయనే మరి పిల్లలేమో నాణ్యమైన భోజనం లేక రోడ్డు మీద వస్తారు. రోజుకో ధర్నా, రోజుకో ధర్నా. ఈ జిల్లాలో ఈ ఈ విధంగా ఆత్మహత్య చేసుకున్నారు, ఈ జిల్లాలో ఈ విధంగా ఫుడ్ పాయిజన్ అయింది, ఈ విధంగా పాము కాటుకు బలయ్యారు, ఈ విధంగా మహిళలు ఈ విధంగా రోడ్డు మీదకి వచ్చి ఒక పాట పాడింది ఒక అమ్మాయి అయితే, అధికారులు వస్తుర్రు మా నోర్లను మూస్తుర్రు అని అంటుంది. అంటే అధికారులు వచ్చి ఏం చేస్తున్నారు అంటే నచ్చ చెప్పి మోర్ నోర్లను మూస్తుర్రు తప్ప అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న నాయకులు కావచ్చు, ఎవరు కూడా సమస్యను పరిష్కరించే ప్రయత్నం కూడా చేస్తలేరు. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే విద్యార్థుల సంక్షేమం మీద నువ్వు అడుగులు వేస్తావా లేకపోతే విద్యార్థుల బలి కోరుకుంటావా? దీనికి సమాధానం చెప్పాలి. నిజంగా ఐదు వందల మంది విద్యార్థులు బలి కోరిన వ్యక్తి రాక్షసుడు రేవంత్ రెడ్డి కాబట్టి ఈ యొక్క విద్యార్థి ఆత్మహత్యలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆత్మహత్యలే, రేవంత్ రెడ్డి ఆత్మహత్యలే కాబట్టి రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి. వెంటనే క్షమాపణ చెప్పి విద్యార్థులకు నాకు పరిపాలన శాతనైతే లేదు, వాళ్ళ స్కాలర్షిప్ ఇవ్వలేను, గురుకులాలను నాణ్యమైన భోజనం పెట్టలేను, ఫుడ్ పాయిజన్ జరుగుతుంది, విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటారు నా పరిపాలన అని నే ఈరోజు ముక్కు నేలకు రాసి రాజీనామా చేయాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి ఉందని మేము వినియోగించుకుంటున్నాం అన్న.
గురుకులాలకు చెందినటువంటి కొంతమంది విద్యార్థినులు రోడ్ల మీదకి వచ్చి మాకు సరైన టైంలో అన్నం పెట్టట్లేదు, అది పెట్టినా కూడా సరిగ్గా ఉడకట్లేదు అంటూ కూడా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి, అలాంటి టైంలో ప్రభుత్వం మరి వాళ్ళకి సంబంధించిన వీడియో సర్క్యులేట్ అయ్యి వాళ్ళ దాకా పోలేదంటారా, పోయినా కూడా వాళ్ళు పట్టించుకోలేదంటారా?
నేను ఒకటి చెప్పానన్న, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టరు, యూట్యూబ్ ఇవన్నీ కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా కావచ్చు, ఒక చిమ్ చిన్న చీమ ఇక్కడ కుడితే అక్కడ దాకా రాష్ట్ర ప్రభుత్వం దాకా తెలుస్తుంది. వీళ్ళ అఫీషియల్ పేజీలు ఏమో రోజు పెట్టుకునే కార్యక్రమాలు తెలుస్తాయి. మరి వీళ్ళు అన్ని స్క్రోల్ చేస్తారు, అన్ని మీడియాలు చూస్తాయి, అన్ని మాధ్యమాలు చూస్తాయి. మరి నిజంగా విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటారని రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పోదనుకుంటే అది నిజంగా కూడా మనం బాధ బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రతి ఒక్క రిపోర్ట్ వీళ్ళ దగ్గర ఉంటుంది. ప్రతి ఒక్క జిల్లాలో ఈ జిల్లాలో ఈ విద్యార్థి చనిపోయింది, ఈ జిల్లాలో ఈ విధంగా జరిగిపోయిందని అనేక విషయాలు వీళ్ళ దగ్గర ఉంటాయి. ఇప్పటికి కూడా పక్కా భవనాలు లేవని వీళ్ళ దగ్గర ఉంటాయి, ఫుడ్ పాయిజన్ జరుగుతుందని వీళ్ళ దగ్గర ఉంటాయి, పాము కాటుకు గురైనాయని వీళ్ళ దగ్గర ఉంటాయి, ఐదు వందల మంది ఆత్మహత్యలు చేసుకున్నారని కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మేము వీటి మీద పడ్డాం అనుకో, ఈరోజు మీ మా దగ్గర పైసలు లేవని చెప్తారు. ఈరోజు పైసలు లేవన్నప్పుడు నువ్వు ఈ హామీలు ఇచ్చడం ఎందుకు? ఈరోజు దొంగతనంగా నువ్వు తిరుగుడు ఎందుకు? ఈరోజు మేము ఏమన్నా అడుగుదామంటే విద్యార్థులను అక్కడ ఈరోజు లాఠీ చార్జీలు చేస్తారు కావచ్చు, ప్రివెంటివ్ అరెస్టులు కావచ్చు, ఈ విధంగా చేస్తారు. ఈరోజు విద్యార్థులు ఏం తప్పు చేస్తారు కాంగ్రెస్ పార్టీని ఎంచుకొని? ఈరోజు అంటే విద్యార్థులు కాంగ్రెస్ పార్టీని ఎంచుకుంటే తప్ప, అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఎంచుకుంటే విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఎంచుకుంటే విద్యార్థులు ఈరోజు నాణ్యమైన భోజనం తినద్దా అంటే ఇందుకేనా ఈ పార్టీ వచ్చింది? నిజంగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, ఆయా మంత్రివర్ మంత్రివర్గం కావచ్చు, మొన్న క్యాబినెట్ మా మన మంత్రి విస్తరణ కూడా జరిగింది, అందులో కూడా విద్యాశాఖ మంత్రిలే. మొన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది, అందులో కూడా విద్యారంగం మీద ఏమన్నా అడుగులు వేస్తారా అంటే అందులో వేయలే. ముందుగాలేమో వచ్చింది ఒక ఆ మధ్యలో మనం విద్యార్థి సంఘాలు కావచ్చు, అనేక విద్యార్థి నాయకులు కూడా గురుకులాల్లో బాగాలేదు, గురుకులాల్లో బాగాలేదు అని ఒక ప్రోగ్రాం తీసుకుంటే నేను దీని మీద ఎంక్వైరీ కమిటీ వేస్తా, ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి, మేము మంచి భోజనం పెడతా, రాగి జావాలు పెడతా, మిల్లెట్ జావాలు పెడతా, మంచి స్నాక్స్ ఇస్తా మధ్యాహ్నం అని చెప్పిండు. మరి ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ అవుతున్నాయా? మరి ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ అయితే నిజంగా నీ యొక్క కొడంగల్ నియోజకవర్గంలో కొండారెడ్డిపల్లిలో ఆ యొక్క విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయాల్సిన అవసరం ఎందుకుంది? అంటే విద్యార్థులు ఈరోజు ధర్నా చేస్తున్నారంటే నీకు పరిపాలన శాతం అవుతుంది అన్నట్టు. మరి నిజంగా నువ్వు అధికారంలో రావడానికి కారణం విద్యార్థులు. మరి ఈరోజు విద్యార్థుల ఆత్మహత్యలు నువ్వు కోరుకుంటున్నావు అంటే నీకు నైతికంగా విద్యార్థి
అంటే గురుకులాలు స్టాండర్డ్గా లేవు, అందుకనే మేము ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో మేము ప- పెట్టాలనుకుంటున్నాం, శంకుస్థాపనలు కూడా చేస్తున్నాం, త్వరలో ప్రారంభం కూడా చేస్తామని చెప్తున్నారు.
ఇంకో ముందు ముడిచినమ్మ పండుగ లేదట. అసలు ఫస్ట్ ఈ సమస్యలు నేను నెరవేర్చు అంటే ఉన్న భవనాలను అద్దె భవనాలు ఉన్నారు, పక్కా భవనాలు కట్టు, ఈ యొక్క గురుకులాలను అభివృద్ధి చేయాలంటే నేను ఇంటిగ్రేటెడ్ ఈరోజు హాస్టల్ పెడతా, స్కూల్ పెడతా అంటున్నావు. ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు నియోజకవర్గానికి ఒకటి ఇస్తా అన్నాడు. ఈరోజు ఎక్కడైనా శంకుస్థాపన ఏమన్నా పూజలు అయ్యన్నా దాన్ని మొదలుపెట్టిర్రా అంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఉన్న ఐదు సంవత్సరాలలో కూడా ఈ యొక్క ప్రోగ్రాం కాదు, ఈ యొక్క స్కూళ్ళు కూడా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కూడా అసలు ఎక్కడ కూడా నియోజకవర్గాలు కూడా కొనసాగి ఈరోజు కొనసాగినాయి అనుకుందాం. నియోజకవర్గానికి ఒక స్కూల్ అయిందనుకో, ఈ యొక్క స్కూల్లో దాదాపు ఒక నియోజకవర్గంలో నాలుగు నుండి ఐదు లక్షల మంది విద్యార్థులు చదువుకునే వాళ్ళు ఉంటారు. స్కూల్ కావచ్చు, కాలేజీ కావచ్చు, డిగ్రీ వ్యవస్థ కావచ్చు. మరి ఒక నాలుగు నుండి ఐదు లక్షల మంది విద్యార్థులు అక్కడ అకామిడేట్ చేయగలుగుతాం మనం. దీని గురించి కూడా ఆలోచించాలి. ఇక్కడ ఉన్న గురుకులాలను పట్టించుకోవాలి. ఇక్కడ గురుకుల విద్యార్థులకు మంచి భోజనం పెట్టాలి. గురుకుల విద్యార్థులు మెరిట్ ఆధారంగా వస్తారు, మంచి ర్యాంకుల ఆధారంగా కావచ్చు, మంచి విద్యారంగం ఆధారంగా కావచ్చు, మంచి చదివే విద్యార్థులు అక్కడికి వస్తారు. మరి మంచి చదివే విద్యార్థులను చేరదీసి ఆ యొక్క గురుకుల పాఠశాలను కావచ్చు, గురుకుల కళాశాలను కావచ్చు, మంచి భోజనాలు పెట్టి, మంచి విద్య బోధించి, మంచి యాజమాన్యాలను పెట్టి అన్నీ కూడా మంచిగా చేయొచ్చు కదా. నేను ఇక ఇవన్నీ నాకు సాధన అయితే నేను ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ విధానం పడతాను. అంటే ఈ యొక్క తతంగం నేను వీళ్ళందరూ మర్చిపోవాలి. ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని ఒకటి పెడితే ఇది గురుకులాల విషయం మొత్తం బయటపడుతుంది. ఈ యొక్క విషయాన్ని మొత్తం కూడా అందరు కూడా చర్చ ఉండదు కాబట్టి ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ మీద ఉంటుంది కాబట్టి ఒక నాటకం ఆడుతున్నాడు. గురుకుల విద్యారంగంలోని సమస్యలు నెరవేర్చాక శాతగాకనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని ఎత్తుకున్న ముఖ్యమంత్రి వెంటనే దీనికి సమాధానం చెప్పాలి. నిజంగా ఉన్న స్కూళ్ళను డెవలప్ అయ్యి, ఉన్న కాలేజీలను డెవలప్ అయ్యి, ఈరోజు మా గ్రామంలో ప్రభుత్వ స్కూళ్ళు మొత్తం ఎనిమిది మంది ఉన్నారని మూతపడ్డాయి. ఇప్పుడు ఏ గ్రామంలో మీ జీలకుంట గ్రామంలో కూడా ఆ స్కూళ్ళు మూతపడ్డాయి. ఈరోజు పెద్దపల్లి కావచ్చు, కరీంనగర్ కావచ్చు, అనేక ముప్పై మూడు జిల్లాలలో కూడా ఏ ఊరికి పోయినా ఆ స్కూళ్ళు మూతపడుతున్నాయి. ఆ యొక్క ఉపాధ్యాయులు కూడా చెప్పారు, ప్రధాన ఉపాధ్యాయులు, మన మన ఊరు మన బడాట, మన ఊరు మన బల్లె పిల్లలేమో దానికి రెండు రోజులు అక్కడ ఉన్న ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఏమో అడ్డం అంటారు వ్యాన్లకు, లేకపోతే అక్కడ పోయి నిర నిరసన తెలుపుతారు. కానీ అక్కడ ఉన్న వ్యవస్థ కావచ్చు, అక్కడ ఉన్న పరిసరానికి అనుగుణంగా అక్కడనే నాణ్యమైన భోజనం పెడతలేని పేరెంట్స్ తెలుస్తుంది, అక్కడ మంచి బో ఇంగ్లీష్ విద్య చెప్తలేనని తెలుస్తుంది, అక్కడ నాణ్యమైన వసతులు లేవని తెలుస్తుంది. మరి అలాంటప్పుడు ఎట్లా పంపిస్తారు అంటే నువ్వు ఫస్ట్ అభివృద్ధి చేస్తేనే ప్రభుత్వ బళ్ళకు పంపిస్తారు, అవునా కదా
అంటే ఇలాంటి వాతావరణంలో విద్యార్థులు మంచిగా చదువుకునే అవకాశాలు ఉంటాయా?
అన్న? నేనేం చెప్తున్నా, ఈరోజు విద్యార్థి మంచిగా చదువుకోవాలని వచ్చింది, నేను యూనివర్సిటీ మంచిగా చదువుకోవాలని వచ్చిన. ఈ యూనివర్సిటీ ఎనిమిది వేల మంది ఉన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముప్పై లక్షల మంది విద్యార్థులు ఉన్నత విద్య కావచ్చు, దాదాపు ఒక ఇరవై లక్షల మంది విద్యార్థులు బడి విద్య కావచ్చు, స్కూల్ విద్య ఇట్లా కొనసాగించుకుంటుండ్రు. ఈ యొక్క ఇక్కడ ఉన్న ఎనిమిది వేల మంది కావచ్చు, దాదాపు యాభై లక్షల మంది కావచ్చు, వీళ్ళకు మంచి సదుపాయాలు ఉంటే మేము రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసే అవసరం మాకేంది? ఈరోజు విద్యార్థులు ఈరోజు గురుకులాల్లో రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసేందుకు? ఈరోజు రాత్రి పగలు తేడా లేకుండా వాళ్ళు ధర్నాలు చేస్తారు. ఈరోజు రాత్రి పగలు తేడా లేకుండా కూడా విద్యార్థులు ఈరోజు ఏంటంటే మా అవసరాలు తీరాలని కొట్లాడుతారు. ఈరోజు రాత్రి పగలు తేడా లేకుండా కూడా అమ్మాయిలు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తారు. ఈరోజు విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటారు. అంటే ఇవన్నీ బాగుంటే ఈరోజు విద్యారంగంలో విద్యార్థులు ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలి? విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్ ఎందుకు ఇవ్వాలి? విద్యారంగం బాగుంది, విద్యారంగం బాగుంది అని చెప్పుకునే రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యారంగం ఏది బాగుంది? మొన్న నిజాం కాలేజీకి భట్టి విక్రమార్క పోయిండు. భట్టి విక్రమార్క పోయినప్పుడు అక్కడ కాలేజీలో ఎనిమిది కోట్ల స్పెండింగ్ ఉంది స్కాలర్షిప్. అది ఒక కాన్స్టెంట్ కాలేజ్ ఉస్మానియా యూనివర్సిటీకి, సికింద్రాబాద్ పీజీ కాలేజ్ కావచ్చు, సైఫాబాద్ కావచ్చు, ఇట్లా డిగ్రీ కాలేజ్ అన్నిట్లలో కూడా మొన్నటిదాకా కూడా ప్రైవేట్ యాజమాన్యాలన్నీ కూడా మూతపడుకున్నాయి. ఎందుకంటే మా స్కాలర్షిప్ మాకు రావాలని. ఈరోజు గురుకుల ప్రభుత్వ బళ్ళు ఏమో ఆ విధంగా ఉన్నాయి, గురుకులాలు ఏమో ఆ విధంగా ఉన్నాయి, ప్రభుత్వ బళ్ళు ఏమో ఆ విధంగా ఉన్నాయి. ఈరోజు ఇక్కడ ఉన్న యూనివర్సిటీ కింద ఉన్న కాలేజీలు కావచ్చు, లేకపోతే డిగ్రీ కాలేజీలు కావచ్చు, ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేదని వాళ్ళు మూత వేసుకుంటారు. మరి ఎక్కడ ఇక విద్యారంగం డెవలప్ అయినట్టు? అంటే విద్యారంగం అంటే ఈరోజు విద్యారంగం డెవలప్ కావాలంటే స్కాలర్షిప్.
అంటే గురుకులాల్లో కూడా కాస్మెటిక్ ఛార్జీలు కూడా చెల్లించట్లేదు ప్రభుత్వం. దానివల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇంటికాడ కూడా నుంచి కూడా పంపించే సిచ్యువేషన్స్ లేవు మా పేరెంట్స్ దగ్గర అని విద్యార్థులు నేరుగా చెప్తున్నారు.
ఇదైతే నిజమన్నా. కాస్మెటిక్ ఛార్జీలు అని ఒకటి ఉంటాయి. కాస్మెటిక్ ఛార్జీలు అంటే విద్యార్థులకు నిత్యావసర వస్తువులు కొనుక్కోవడానికి కొంచెం ఛార్జీలు ఇస్తారు. అవి ఎంత అంటే మూడు వందలు నాలుగు వందల రూపాయలు ఉంటాయి స్కూల్ పిల్లలకు, లేకపోతే చిన్న కాలేజీల పిల్లలకు. వేరే ఏంటంటే మాకు ఎంటీఎఫ్ ఆర్టీఎఫ్ అని ఉంటుంది. అంటే పెద్ద ఉన్నత విద్యార్థులకు ఏంటంటే మెస్ ఫీజు అని ఉంటుంది మాకు. ఇలాగేమో కాస్మెటిక్ ఛార్జెస్ అని ఉంటాయి. ఆ యొక్క కాస్మెటిక్ ఛార్జీలు ఈనాటికి కూడా దాదాపు రెండు సంవత్సరాల నుండి ఏ ఒక్క విద్యార్థి కూడా సరైన గురుకులాల్లో కూడా ఇంప్లిమెంటేషన్ అవుతుందట. వీటి మీద ఒక రూపాయి కూడా ఇవ్వలేదట. మరి నిజంగా నీకు పరిపాలన శాతం అయితే ఈరోజు విద్యార్థులకు అవసరమయ్యే పాపం వాళ్ళు ఇక్కడికి వస్తే మాకు నాలుగు వందల రూపాయలు దొరికితే మంచిగా నిత్యావసరాలు కొనుక్కోవచ్చు, మంచి భోజనం ఉంటుంది, మంచి సదుపాయాలు ఉంటాయి, మంచి విద్యారంగం కొనసాగిస్తారని వీళ్ళు వస్తే వాళ్ళు కాస్మెటిక్ ఛార్జీలు రెండు సంవత్సరాల నుండి ఇస్తలేరు. అది కాక ఇప్పుడు నాణ్యమైన భోజనం పెడతలేరు, పురుగులు అన్నం పెడతారు, విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటారు, విద్యారంగం బాగాలేదు. మరి ఇవన్నీ జరిగినప్పుడు ఈ యొక్క విద్యారంగాన్ని నమ్ముకునే యొక్క విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి నిజంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో పరిపాలించే నైతిక హక్కు ఉంది ఆయనకు? అంటే విద్యార్థులకు ఏమి ఇవ్వకుండానే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలంటే విద్యార్థులు బాగుండద్దు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగంలో స్కాలర్షిప్ రావద్దు, కాంగ్రెస్ పార్టీలో అధికారంలోకి వచ్చిన తర్వాత స్కాలర్షిప్ రావద్దు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మెస్ ఛార్జీలు ఇవ్వద్దు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వద్దు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులు గురుకులాల్లో ఆత్మహత్యలు చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతులు ఆత్మహత్యలు చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సబ్బండ వర్గాలు ఈరోజు రాక్షస హింసలో రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల అనేక సబ్బండ వర్గాల విద్యార్థులు, నిరుద్యోగులు, రైతులు ఆత్మహత్య చేసుకుంటారు. ఎందుకైనా కాంగ్రెస్ పార్టీ ఉంది. నిజంగా ఇప్పటికైనా ఒకటి అడుగుతున్నాం, విద్యారంగం నిజంగా కుటిల్లు పోయింది. ఇప్పటికి కూడా విద్యారంగాన్ని ఆదుకునే నాదుడు లేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో. నిజంగా విద్యారంగం మీద చూసే నాదుడు కూడా లేడు. ఇప్పటికైనా నిజంగా నీకు పరిపాలన చేత కాకపోతే రాజీనామా చేయగని మాలాంటి అమాయక విద్యార్థులని, మాలాంటి పేద బడుగు బలైన వర్గాల నుండి వచ్చిన విద్యార్థులని, మాలాంటి తండాలు, గ్రామాలు, గిరిజన నేపథ్యాల నుండి వచ్చిన విద్యార్థులని నేను ఆత్మహత్యలు చేసుకునే ప్రయత్నం ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇలాంటి చర్యలు చేయొద్దని మేము రెండు చేతులెత్తి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.